ఏ కిచ్చాపు కాదు, బాగా తెలుసుకొచ్చేసాడు. కిచ్చాపు ఎర్ర నీళ్ళు అన్నీ కలిసి ఉప్పు కారం నిమ్మకాయ పసుపు అన్నీ కలిపి పెట్టా. ఏదైనా నీళ్ళంతా చెడు నీళ్ళంతా ఊరేస్తుంది అనమాట. కలిపి అట్టి పెట్టేసా. ఒక పావు గంట అయింది అట్టి పెట్టేసి. ఇంట్లో ఉల్లిపాయ కోసేసి దీంట్లో వేస్తా. ఉల్లిపాయ ఉల్లిపాయ కోసేస్తా. ఉల్లిపాయ వేసేటప్పుడు చక్కగా అది ముక్క పడుతుంది ఉప్పు కారం అన్నీ మొత్తం ఏమో. ఆహా, ఉల్లిపాయ మా చక్కర కోసేది చూడండి. ఆహా, చక్క సన్నగా మగ్గుతుంది ఉల్లిపాయ. మగ్గిన తర్వాత అప్పుడు వేస్తా. అమ్మా ఉల్లిపాయ చక్కగా ఏగిపోయిందమ్మా, ఉల్లిపాయ చక్కగా ఏగిపోయింది. ఇందాక అల్లం పేస్ట్ వేస్తా. చక్కగా ఏగిపోయింది చూడండి అమ్మా. చాలా ఎక్కువ ఎక్కువ వేయకూడదు. అల్లం పేస్ట్ వేసాను. ముక్కల్లో పసుపు కొద్దిగా తక్కువ పడిందమ్మా, కొద్ది పసుపు వేస్తాను, తక్కువ పడినట్టుంది. చక్కగా ఎగుతుందమ్మా, గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది. కూడా దీంట్లో వేస్తా, దాంట్లో వేసాను కారం చేపల్లో దీంట్లో కూడా వేస్తా. ఇందాక పచ్చిమిరపకాయ ముక్కలు మర్చిపోయానమ్మా. ఈ పచ్చిమిరకాయలు ఈ రకం కాదు, సేమ్ పచ్చిమిరకాయ అంట. మర్చిపోయాను, ఇప్పుడు వేసాను. కాసేపు ఆగనిద్దాం. ఏముంది పచ్చిమిరకాయ, సేమ్ పచ్చిమిరకాయ కాదు, ఊసిన అయిపోతుంది. చక్కగా చక్కగా ఇదిపోతుంది, చక్కగా వేగిపోయింది. చేపలు వేసేస్తున్నా చూడండి అమ్మా. చక్కగా చూసావా మగ్గిపోయింది చక్క. ఉప్పు కారం కలిపి అది అట్టి పెట్టా, అంతా లాగేసింది. కారం ఉప్పు పసుపు నిమ్మకాయ అంతా కలిపేసా.
ఎసరు పోయకూడదమ్మా, ఆ నీటి నీళ్ళన్నీ లాగాలి. నీటి నీళ్ళని కాసేపు లాగిన తర్వాత అప్పుడు అది నీటి నీళ్ళని ఎగరాలి. చెప్ప ఎగిరిపోయింది, ఎసరు పోసేస్తాయి. చేపలు కూడా ఓ అక్కర్లా ఊసుగా మగ్గిపోతుంది. ఓహో ఏట వంట అక్కర్లా, ఊసుగా మగ్గిపోతుంది. అది చక్కగా మూత పెట్టేస్తాను. అంత బాగుందమ్మా. అది చక్క మూత పెట్టేస్తా. చాలా ఆ సెగ ఊసుగా మగ్గిపోతుంది, సన్న సెగ ఊసుగా. అమ్మా అన్నీ మొత్తం వేసేసాను, పొడి అంతా మొత్తం వేసేసాను. బాగా దగ్గరికంటూ వచ్చినాక అప్పుడు కొత్తిమీర జిమ్మి స్టవ్ స్టవ్ కట్టేసుకుంటే కొత్తిమీర కూడా వేసేస్తాను. పొగ దానికి ఇది చేసే కొత్తిమీర కూడా జిమ్మేస్తే చేపలు ఊరు ఊరిపోతుంది కదా, మరి కొత్తిమీర కూడా జిమ్మేస్తున్నా. పొడి మసాలా కూడా వేసాను, పలచగా ఆడిచ్చాను పొడి మసాలా, కొత్తిమీర కూడా వేసేసాను. అది దాంట్లో ఇక యాభై చక్కగా మగ్గిపోతుంది సన్న సెగన. ఇక దగ్గరికి వచ్చినాక పొయ్యి కట్టేస్తున్నామ్మా. అన్నీ మొత్తం వేసేసాను. అమ్మా నేను భోజనానికి వచ్చేసానమ్మా. ఈ వాసనకు ఉండలేకపోతున్నా, బాగుంది, కమ్మగా ఉంటుంది. బాగా చేపల కూర బాగా ఇది వేసి మసాలా వేసి కమ్మగా ఉందమ్మా. అబ్బా నీళ్ళు ధారాళంగా ఉన్నాయి. నిదానం చేపల కూర నిదానంగా తినాలమ్మా, కంగారుగా తినకూడదు.
చూసుకుని తినాలి. చేపల కూర చూసుకుని తింటే టేస్ట్ బాగుందమ్మా. ఆహా, కొద్దిగా ఎక్కువ ఉడికిపోయింది ముక్క, ఎక్కువ ఉడికిపోయింది. లేకపోతే ముక్క ముక్క లేదు. అమ్మ చేపల కూర నిదానంగా తింటానమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా, కామెంట్ పెట్టండి అమ్మా. ఇది నిదానంగా తినాలి, చాలా బాగుంది. నిదానంగా తినాలి. చేపల కూర ఎంత తింటాను మంచి అమ్మ. చూసి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. నిదానంగా తింటాను నేను. మాంసం కూర మటన్ అయితే గబగబా తినొచ్చు, చేప కూర నిదానంగా తినాలి అమ్మా.